Kollywood star hero Ajith ప్రస్తుతం గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమాలో నటిస్తున్నాడు. టాలీవుడ్లో అనతి కాలంలోనే అగ్ర నిర్మాణ సంస్థగా పేరు సంపాదించుకున్న మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కుతున్న గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీకి అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా నుంచి మొన్న మధ్య అజిత్ ఫస్ట్ లుక్ పోస్టర్ బయటకు వచ్చింది. ఈ పోస్టర్కు ప్రేక్షకుల నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా మేకర్స్ సెకండ్ లుక్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. గన్ ఫైరింగ్ బ్యాక్ డ్రాప్లో ఈ పోస్టర్ను డిజైన్ చేయగా అజిత్ ఖైదీ గెటప్లో స్టైలిష్గా చీరప్ కొడుతూ కనిపించారు. యాక్షన్ ప్యాక్డ్ డ్రామా నేపథ్యంలో గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ ఉంటుందని first and second look posters ద్వారా మేకర్స్ హింట్ ఇచ్చారు. షూటింగ్ విషయానికి వస్తే కొద్ది రోజుల క్రితమే ఈ సినిమా ప్రారంభమైంది. హైదరాబాద్ లో అజిత్ పై ఇంట్రొడక్షన్ సాంగ్ తో పాటు ఓ ఫైట్ సీక్వెన్స్ ను షూట్ చేశారని తెలుస్తుంది. ఇకపోతే గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీని 2025 సంక్రాంతి బరిలో దింపబోతున్నట్లు మేకర్స్ తాజాగా ప్రకటించారు. దీంతో అజిత్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కాగా భారీ బడ్జెట్ తో రూపుదిద్దుకున్న ఈ చిత్రానికి టాలీవుడ్ రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. నవీన్ యర్నేని, రవిశంకర్ నిర్మాతలుగా ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.